Hello beautiful people, welcome back to another vlog. So ఇదైతే సరదాగా ఒక ఆదివారం సాయంత్రం, ఆదివారం వ్లాగ్ అనమాట. ఈవినింగ్ అయింది, టైం సిక్స్ అలా అవుతుంది. మేమైతే మార్కెట్కి వెళ్ళి వెజిటబుల్స్ అయితే తీసుకొని వచ్చాము. ఈరోజు ఏంటో తెలీదు, చలి లేదు, బాగా వర్షం పడేలాగా ఉంది. అలాగే వర్షం కూడా పడింది, అది కూడా చూపిస్తాను నేను మీకు. ఈ వ్యూ నా ఛానల్లో చూసి మీరు చాలా రోజులు అయిపోయింది కదా, సో నేనైతే ఈరోజు ఫుల్ వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా డిన్నర్లోకి అయితే ఇక్కడ నేను వెజిటబుల్ బిర్యానీ చేద్దామని డిసైడ్ అయ్యాను. బిర్యానీ మీన్స్ పులావ్. యాక్చువల్గా రెసిపీ చూపిస్తాను, చాలా బాగుంటుంది, ఒకసారి తప్పకుండా అయితే ట్రై చేయండి. ముందుగా పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి ఇవన్నీ బ్లెండర్లో వేసి సాఫ్ట్గా అయితే ముందు మిక్సీ పట్టేసుకుంటున్నాను. అదేంటి పల్లవి, అల్లం వెల్లుల్లి కదా వేస్తాము, పచ్చిమిర్చి ఏంటి అని అనుకుంటారేమో. నేను ఇందులో రెడ్ చిల్లీ పౌడర్ ఏమీ యూస్ చేయను అనమాట. సో మీరు కూడా ఒక్కసారి పచ్చిమిర్చి పేస్ట్ వేసి ట్రై చేయండి, నార్మల్ మిర్చి వేసే కన్నా మీరే టేస్ట్ తేడా అయితే చూస్తారు. ఇంకా ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తారు. లాస్ట్ సండే అనమాట వెజ్ తినడంలో ఒక ఫోర్ ఫైవ్ వీక్స్ నుంచి ఓన్లీ వెజ్ తింటున్నాం. మా ఇంట్లో అయితే ఓన్లీ కార్తీక మాసం అప్పుడు మాత్రమే ఇలా బయటకు వెళ్ళి వెజిటబుల్స్ తేవడం, సండేస్ కూడా ఇలా స్పెండ్ చేయడం ఉంటుంది. రిమైనింగ్ డేస్లో మాకు ఏమంటారు, ముక్కలేనిదే ముద్ద దిగదు అన్న బ్యాచ్ మా ఇంట్లో. సో కార్తీక మాసం మాత్రం కంప్లీట్గా ఇలా అయితే ఫాలో అవుతాము. నేను అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్స్ ఒక టూ తీసుకొని కట్ చేసుకున్నాను. మీ ఊర్లో ఎంత ఉందండి ఇంతకీ ఉల్లిపాయ కేజీ? నేనైతే ఈరోజు సెవెంటీ రూపీస్ పెట్టి తెప్పించాను. మార్కెట్లో ఎంత వెతికినా కనిపించలేదు. ఇంటికి వచ్చి ఇన్స్టామార్ట్లో అయితే ఆర్డర్ చేసుకున్నాను. తర్వాత ఒక బాండి తీసుకొని అందులో ఆయిల్, గీ ఈక్వల్గా తీసుకున్నాను. నేను వేయాలనుకున్న దినుసుల్లో హాఫ్ మాత్రమే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. అంటే నేను ఇప్పుడు నాలుగు లవంగాలు వేయాలనుకున్నాను అనుకోండి, నేను చేసే క్వాంటిటీకి రెండు లవంగాలు మాత్రమే ఇక్కడ యాడ్ చేశాను. అలాగే షాజీరా, దాల్చిన చెక్క, ఆకు, పువ్వు, మరాఠీ మొగ్గ ఇవన్నీ కూడా నేను వెయ్యాలి అనుకున్న క్వాంటిటీలో హాఫ్ హాఫ్ మాత్రమే ఇక్కడ వేశాను. మిగతా హాఫ్ ఎక్కడ వేయాలో చెప్తా నేను. తర్వాత ఆనియన్స్ కూడా వేయించేసుకున్నాను చక్కగా. చూసారు కదా, మీకు నచ్చినట్టు కట్ చేసుకోవచ్చు, సన్నగా, పొడుగ్గా, చిన్నగా, మీ ఇష్టం. తర్వాత ఆల్రెడీ మనం బ్లెండ్ చేసి పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కూడా వేసేసి పచ్చివాసన పోయిన తర్వాత నేను ఏవైతే వెజిటబుల్స్ వేయాలి అనుకుంటున్నానో అవన్నీ ఒకదాని తర్వాత ఒకటైతే యాడ్ చేస్తున్నాను. ముందుగా అయితే ఆలు వేసాను, ఆలు వేసిన తర్వాత క్యారెట్ వేసాను, క్యారెట్ తర్వాత క్యాప్సికమ్ వేసాను, తర్వాత టమాటో వేసాను. మీరు ఇందులో క్యాలీఫ్లవర్, బఠానీ ఇవన్నీ మీ ఇంట్లో వాళ్ళు ఏం తింటారో అవన్నీ వేసుకుంటే బాగుంటాయి. నేను మా ఇంట్లో ఏం తింటారో అవన్నీ యాడ్ చేశాను. తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు, ఇంకొంచెం పసుపు కూడా వేసేసి చక్కగా కలిపేసుకున్నాను. సో ఇప్పుడు ఏంటంటే నేను ఇక్కడ ఒక టంబ్లర్ రైస్ తీసుకుంటున్నాను. దానికోసం రెండు టంబ్లర్స్ నేను వాటర్ యాడ్ చేసి దానిలోనే మిగతా హాఫే వేసాను ఇందాక ఆయిల్లో అని చెప్పాను కదా, ఆ మిగతా half whole garam masala spices అన్నీ ఇక్కడ వేసేస్తున్నాను అనమాట. అంటే లవంగం, ఇలాచి, చెక్క, ఆకు, అలాగా కొంచెం నెయ్యి కూడా వేసాను. దాని తర్వాత మనకి వెజిటబుల్స్లో కొంచెం బిర్యానీ మసాలా, కొంచెం ధనియాల పొడి కూడా వేసేసి చక్కగా కలిపేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా అన్నీ ఉడికిపోయినాయి. ఇలా అన్నీ ఉడికిపోయిన తర్వాత దీనిలో కొత్తిమీర, పుదీనా కూడా వేసేసి చక్కగా కలిపేసుకుంటున్నాను. మీరు దమ్ చేయాలంటే దీని మీద రైస్ తీసుకొచ్చి వేసేయటమే. ఆల్రెడీ ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయినవి. ఇప్పుడు నేను పులావ్ కాబట్టి మీకు పక్కన గమనిస్తున్నారా, ఇట్లా వాటర్ అనేది బాయిల్ అవుతున్నాయి. ఈ బాయిల్ అయిన వాటర్ అయితే ఇందులో వేసేయాలి. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే ఒక్కసారి చేసి చూడండి, మీకు టేస్ట్ అనేది తెలుస్తుంది. ఇక్కడ నేను రైస్ కూడా వేసేసి కలిపి పెట్టేసుకుంటున్నాను. నేనైతే ఏమీ నానబెట్టలేదు, డైరెక్ట్ వేస్తున్నాను బియ్యం, అందుకని వన్ is to two తీసుకున్నాను. మీరు కనుక నానబెడితే వన్ అండ్ హాఫ్ తీసుకోండి. తర్వాత ఇలా సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయిన తర్వాత ఇలా తవా పెట్టి నేను ఇదైతే పెడుతున్నాను. దీనివల్ల ఏంటంటే మనకి మాడిపోకుండా, అడుగంటుకోకుండా బియ్యం అనేది చాలా పొడి పొడిగా వస్తుంది. సో ఒక్కసారి మీరు ట్రై చేస్తే వావ్ అంటారు మీరే. చూసారా, ఇది మనం ముస్లిమ్స్ భోజనాల్లో తింటూ ఉంటాం కదా, లైక్ అలా ఆ బిర్యానీ లాగా వస్తుందన్నమాట టేస్ట్. సో ఫైనల్గా అయితే పొడి పొడిలాడే పులావ్ అయితే రెడీ అయిపోయింది. సో దీన్ని అయితే మూత పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ తర్వాత మనం సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఈ టెన్ మినిట్స్ ఖాళీగా ఉండడం ఎందుకు, ఆల్రెడీ చెప్పాను కదా మార్కెట్ నుంచి వెజిటబుల్స్ తెచ్చాము అని, అవైతే స్టార్ట్ చేద్దాము. ఒక త్రీ వీక్స్ నుంచి అనుకుంటా ఇలా మేము సండేస్ కానీ లేకపోతే మా దగ్గర అయితే వెన్స్డే పెడతారు మార్కెట్, వెన్స్డే కానీ సండే కానీ అయితే వెజిటబుల్స్ తీసుకొస్తున్నాము. ఎందుకంటే ఇన్స్టామార్ట్లో చాలా కాస్ట్లీ ఉంటున్నాయి అన్నమాట. అలాగే బనానాస్ తీసుకొచ్చాము శ్రీకర్ స్కూల్కి తీసుకెళ్ళడానికి. లాస్ట్ టైం పేరెంట్స్ టీచర్ మీటింగ్లో బాబు ఫ్రూట్స్ చాలా తక్కువ తెస్తున్నాడు అని చెప్పారు. దాని గురించి ఈ వీక్ అంతా మ్యాక్సిమం ఫ్రూట్సే పంపించామన్నమాట. సో గ్రీన్స్ మేము రీసెంట్ టైమ్స్లో బయట నుంచి కొనాలి అనుకుంటే గ్రీన్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నాము. దానిలో కూడా మూడు పర్టికులర్గా ఏంటి అంటే పాలకూర, గోంగూర, ఇంకా మేతి. రీసెంట్గా నేను మేతి చమన్ చేయడం నేర్చుకున్నా, చాలా బాగా వస్తుంది. మీకు కూడా ఒకరోజు రెసిపీ పెడతాను. దానికోసం మెంతికూర, పప్పు కోసం పాలకూర, పప్పులో వేయడానికి పాలకూర, గోంగూర పచ్చడి నా ఫేవరెట్, అది చేయడానికి గోంగూర. ఈ గ్రీన్స్ మాత్రం అస్సలు మిస్ అవ్వకుండా తీసుకొస్తున్నాము. కార్తీక మాసంలో గోంగూర పచ్చడి చాలా బతికించిందనే చెప్పాలి. ఇవన్నీ ఎందుకో నాకు లాస్ట్ వీక్తో కంపేర్ చేస్తే ఈ వీక్ కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించినాయి. ఇదేంటో ఎక్స్ట్రా వచ్చింది, ఏంటో నాకు తెలియదు, మీకు తెలిస్తే చెప్పండి అదేంటి అనేది. లాస్ట్ వీక్ మా సందులో పెట్టినప్పుడు టూ హండ్రెడ్ రూపీస్కి చాలా వచ్చినాయి అనిపించినాయి. ఈసారి త్రీ హండ్రెడ్ అయినాయి అనమాట. మేబీ చిక్కుళ్ళు కొంచెం కాస్ట్లీ ఉన్నట్టున్నాయి. ఇంకా ఏమేమి తెచ్చామంటే బనానా తెచ్చాము, అల్లం తెచ్చాము, టమాటోస్ తెచ్చాము, పచ్చి అరటికాయ తెచ్చాము, వంకాయ తెచ్చాము, సొరకాయ తెచ్చాము, చిక్కుళ్ళు తెచ్చాము, గోంగూర తీసుకొని వచ్చామన్నమాట. క్యారెట్ కూడా తీసుకొచ్చాము. క్యాప్సికమ్ కనిపించలేదు. మెయిన్గా ఏం తేవాలి అనుకున్నామంటే పచ్చిమిర్చి కూడా తెచ్చాము. మెయిన్గా ఏం తేవాలి అనుకున్నామంటే యాక్చువల్గా ఆనియన్స్ తేవాలి అని చెప్పి వెళ్ళాము. బట్ ఎక్కడున్నా కూడా చాలా చిట్టి చిట్టి ఆనియన్స్ ఉన్నాయి, లైక్ సాంబార్లో వేసుకుంటాం కదా అలాగా. ఇంకా అందుకని ఇంటికి వచ్చిన తర్వాత ఇన్స్టామార్ట్లో అయితే ఆర్డర్ చేశాను. సారీ, ఇన్స్టామార్ట్లో చూస్తే థర్టీ ఫైవ్ రూపీస్ ఉంది, బట్ అవుట్ ఆఫ్ స్టాక్ ఉంది. బీబీ నౌలో ఆర్డర్ చేశాను. సో అప్పుడైతే వచ్చాయన్నమాట అవి. అవి కూడా అంత బాగా ఏం లేవు క్వాలిటీ, చూపిస్తాను. సో ఎందుకో వింటర్లో ఉల్లిపాయలు అంత బాగా అనిపించవు, బ్లాక్ బ్లాక్గా అయిపోతూ ఉంటాయి లోపలంతా. ఇంకా నేను ఈ బాక్సులు కొన్నప్పుడు చెప్పాను కదా ఒకరోజు సర్ది చూపిస్తాను అని. సో అప్పటి నుంచి నేనైతే సరిగ్గా వ్లాగ్స్ చేయలేదు. సో ఫైనల్గా ఈరోజు why not అని చెప్పేసి ఈ బాక్స్లో కూడా చూపిస్తున్నాను. నేనైతే కడిగి ఏమీ పెట్టట్లేదు, నేను యూస్ చేసే ముందే వాటర్లో వేసేసి వాష్ చేసుకుని అయితే యూస్ చేసుకుంటాను. అలాగే కట్ చేసుకుని మీల్ ప్రిపరేషన్ చేసే అంత ఆ టైప్ కాదు నేను యాక్చువల్గా. నేను ఎప్పుడు కావాలంటే అప్పుడే కట్ చేసుకుంటాను. ఎందుకంటే ఓన్లీ మా బాబుకి మీల్స్ మాత్రమే నేను ప్రిపేర్డ్గా ఉంటాను. మా సంగతి మేము అప్పుడప్పుడు అనుకుంటాం ఏం తినాలి ఏం చేయాలి అని. అలాగే నేను వంట అదంతా కూడా చాలా క్విక్గా చేస్తాను, కటింగ్ వంట. సో నాకు అంత ముందే పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో అట్లా పెద్దగా ఏం నచ్చదు. ఈవెన్ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను అట్లా చేసి పెట్టను. చేస్తే అప్పటికప్పుడు చేసుకుంటా, లేదు అంటే డైరెక్ట్ ప్యాకెట్స్ తెచ్చుకుంటా అనమాట. ఎందుకో అట్లా కట్ చేసి పెట్టడం అంత ఇంట్రెస్ట్ ఉండదు. సో ఇలాగే సర్దేసుకుంటున్నా నేను. ఏమేమి తెచ్చామో చూడొచ్చు. అంతా కలిపి ఒక త్రీ హండ్రెడ్ అట్లా అయినట్టున్నాయి. గ్రీన్స్ మరీ కాస్ట్లీగా ఉన్నాయి. నేను అనుకున్నా ఇంకా కార్తీక మాసం అయిపోతుంది కదా, ఈ వీక్ వెజిటబుల్స్ రేట్లన్నీ తగ్గిపోతాయి అనేసి. మీరైతే తప్పకుండా మీరున్న ప్లేసెస్లో కేజీ ఆనియన్స్ ఎంత ఛార్జ్ చేస్తున్నారో నాతో షేర్ చేసుకోండి మర్చిపోకుండా. సో ఈ బాక్సెస్ అయితే మీకు చిన్న ఫ్రిడ్జ్ అయినా పెద్ద ఫ్రిడ్జ్ అయినా కానీ చాలా యూస్ఫుల్గా ఉంటున్నాయి. నాకైతే ఆల్రెడీ ఫ్రిడ్జ్కి మనకి వెజిటబుల్ ట్రే వస్తుంది కదా, దానిలో పట్టేస్తున్నాయి అనమాట. లేదు అంటే అనవసరంగా ఒక ర్యాక్ ఆక్యుపై చేస్తున్నాయి. స్టార్టింగ్లో అయితే ర్యాక్లో పెట్టాను కానీ బట్ నేను తర్వాత తర్వాత రియలైజ్ అయింది ఏంటంటే ఇట్లా అయితే తక్కువ ప్లేస్ ఆక్యుపై చేస్తున్నాయి, ఏది దేనికి ఇచ్చారో దానికే యూజ్ చేయొచ్చు అని చెప్పేసి ఇలా అయితే పెట్టేస్తున్నాను. నాకు సెకండ్ ర్యాక్లో ఎప్పుడు ఫ్లవర్స్ ఉంటున్నాయి. టూ ర్యాక్స్ ఉంటాయి కదా వెజిటబుల్ ర్యాక్స్. ఇన్ కేస్ అందులో ఫ్లవర్స్ లేకపోతే నేను అందులో కూడా వెజిటబుల్స్ గ్రీన్స్ ఏవో ఒకటి పెట్టేస్తున్నాను. సో ఆల్రెడీ ఆ టూ బాక్సెస్లో నాకు ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట. ఆ టూ బాక్సెస్ కింద ట్రేలో పట్టేస్తున్నాయి. ఇంకా అందుకని చెప్పి పైన పెద్ద ట్రేలో అయితే ఇలా పెట్టేసుకుంటున్నాను. యాక్చువల్గా నేను చాలా మెస్సీ పర్సన్ని, ఇంత ఆర్గనైజ్డ్గా ఉండను. బట్ ఈ ఫ్రిడ్జ్ కొన్న తర్వాత ఏంటంటే నాకు ఇట్లా ఈ బాక్సెస్ పెట్టుకోవడం, ఇదంతా దేనికి దానికి విడిగా పెట్టుకోవటం, ఎవరెప్పుడు ఫ్రిడ్జ్ ఓపెన్ చేసినా కూడా అన్నీ కనిపించేలాగా ఉండడం బాగా నచ్చుతుంది. సో అందుకే ఇవన్నీ ఇలా పెట్టుకుంటున్నాను. ఇంకా శ్రీకర్ని కూడా ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి ఏమన్నా తీసుకురా అంటే వెంటనే తీసుకొచ్చేస్తున్నాడు అనమాట. అంతకుముందలా కవర్స్లో ఉండే కాబట్టి తనకు అంతలా కనిపించేవి కాదు. ఇప్పుడు తను కూడా ఫ్రిడ్జ్ తీసుకొని ఏమైనా తెమ్మంటే తేవడానికి ఈజీగా ఉంది.
సో బిర్యానీ అయితే సారీ ఎవ్రీ టైం బిర్యానీ అనే వస్తుంది. పులావ్ అయితే మంచి టేస్టీగా వచ్చింది. తినేసి ఇప్పుడు నేను కూడా ఎలా ఉందో చెప్తాను. మనకి స్మెల్లే తెలిసిపోతుంది ఎలా ఉంది ఏంటి అనేసి. సో నేను తినేటప్పుడు ఏమీ చెక్ చేయను, సాల్ట్స్ కానీ కారం కానీ ఏమీ నాకు అలవాట్లేదన్నమాట. ఈవెన్ ఇదనే కాదు, నేను ఏ కర్రీ అయినా ఏమైనా స్మెల్ బట్టి మ్యాక్సిమం ఆ స్మెల్ మంచిగా వస్తుందా లేదా దాన్ని బట్టే నేను అనుకుంటూ ఉంటాను. ఫస్ట్ తారీఖులు కదా, ఇంట్లో గ్రాసరీ అంతా అయిపోయింది. ఈరోజు గ్రాసరీ ఆర్డర్ చేయాలి. మీకు పైన డబ్బాలన్నీ ఎంటీగా కనిపిస్తున్నాయి కదా, నేను ఆర్డర్ చేసుకోవాలన్నమాట. ఎవ్రీ మంత్ ఫిఫ్త్ లోపు ఆర్డర్ చేస్తాను. ఈసారి కొంచెం అంటే ఇంకా రాయాలి, రాయలేదు. రాసి ఈరోజు వీలైతే డిన్నర్ చేసిన తర్వాత అన్నీ ఆర్డర్ పెట్టుకోవాలన్నమాట. మీరు ఏ తారీఖు లోపు మీరు ఆర్డర్ చేస్తారు గ్రోసరీ? నేనైతే ఎవ్రీ మంత్ ఖచ్చితంగా ఫిఫ్త్ లోపు ఒక్కసారి అయితే ఆర్డర్ చేస్తాను. ఏమేమి లేవో చూసుకుని, ఎంత జాగ్రత్తగా మనం రాసుకుని పెట్టుకున్నా కూడా మాకైతే ఇన్స్టామార్ట్ ఆర్డర్లు అయితే వస్తూనే ఉంటాయి. అది అవ్వకుండా అయితే అవ్వదు. లాస్ట్ మినిట్లో ఏదో ఒకటి అవసరం వస్తూ ఉంటుంది. ఇన్స్టామార్ట్, బీబీ నవో ఏదో ఒకటి యూస్ చేస్తూ అయితే ఉంటాం అనమాట. ఇంకా నేనైతే ఇక్కడ మా హస్బెండ్కి అయితే డిన్నర్ ఇచ్చేస్తున్నా. సో ముందు రోజంతా టీవీ చూసి లేట్గా పడుకున్నాం. కాకపోతే సండే నైట్ మాత్రం ఎర్లీగా పడుకోవాలి, ఎందుకంటే మండే నుంచి పనులన్నీ నార్మల్ అయిపోతాయి కదా, స్కూల్స్, ఆఫీస్లు, ఇంట్లో పనులు అన్నీ. సో తనకి ఇచ్చేసి ఇక్కడ నేను శ్రీకర్కి పెడదామని రైస్ పెట్టాను, కానీ చాలా వేడిగా ఉందన్నమాట. సరే నాకైతే బాగా కుతూహలంగా ఉంది టేస్ట్ ఎలా ఉంది అని చెప్పి. సో నేను ఒక ముద్ద టేస్ట్ చేస్తే నాకు బాగా నచ్చింది. సరే అని చెప్పి శ్రీకర్ని పిలిస్తే నాకు ఇట్లా చేసి ఇచ్చేస్తే నేనే తినేస్తాను అని చెప్పాడు. ఇంకా దానికోసం ఇట్లా లడ్డూల్లాగా చేసేయమన్నాడు. లడ్డూల్లాగా చేసైతే ఇచ్చేస్తున్నాను. సో మేము ఈ వెజిటబుల్ బిర్యానీ ఇప్పటికి ఈ మంత్లో ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ చేసుకున్నాం అనుకుంటా. నేను ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నాను అంటే జస్ట్ సరదాగా చెప్తున్నాను. ఓన్లీ కార్తీక మాసంలో మాత్రమే వెజిటేరియన్స్ అయిపోతారు చూడండి మాలాగా, వాళ్ళైతే కన్ఫామ్గా రిలేట్ చేసుకుంటారు. ఇంకా శ్రీకర్ అయితే పడుకునే టైం అయిపోయింది, పడుకోవాలి, మార్నింగ్ స్కూల్కి వెళ్ళాలి కదా. సో ఇక్కడైతే ఇంకా నిద్రపుచ్చేస్తున్నాను. తను పడుకున్న తర్వాత ఇంకేమైనా పనులు ఉంటే చేసేసుకుందాము అని. సో ఇది ఏదో వచ్చింది, నాకేంటో రోజ్మేరీలా అనిపించింది సడన్గా చూస్తే. మా హస్బెండ్కి చూపించింది రోజ్మేరీనా అంటే, ఏ అది చాలా కాస్ట్లీ ఉంటుంది, ఇది అది కాదు వేరేదేదో అని చెప్పారు. నాకు అర్థం కాలేదు. మీలో ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇది నేను కొనలేదు యాక్చువల్గా, కొత్తిమీరతో పాటు వచ్చేసింది అనమాట. ఏంటో నాకు కూడా తెలియలేదు. సో ఇంకా లెఫ్ట్ ఓవర్స్ ఉంటాయి కదా, ఫ్రిడ్జ్లో తోసేయాలి, అది మెయిన్ ఇంపార్టెంట్. ఇంకా ఈ పులావ్ అంతా తీసేసి ముందైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నా. సరే ఇంతకీ వ్లాగ్ ఎలా ఉంది? చాలా రోజుల తర్వాత నేను వ్లాగ్ అప్లోడ్ చేశాను కదా, ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో అయితే నాతో షేర్ చేసుకోండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. మీకు నోటిఫికేషన్ వచ్చేసింది అనుకోండి, మీకు ఖాళీగా ఉన్న టైంలో వీడియో అనేది వాచ్ చేసి ఒక లైక్ అనేది ఇచ్చేయచ్చు. మీరు వీడియో చూస్తూ నాకు లైక్ ఇవ్వలేదు కదా, ఒక లైక్ అయితే ఇవ్వండి. సో మీరు లైక్ ఇస్తే ఏంటంటే చాలామందికి వీడియో రీచ్ అవుతుంది. సో అప్పుడు నాకు రీచ్ అనేది పెరుగుతుంది. సో ఆనియన్స్ తెప్పించానని చెప్పాను కదా, మాకైతే సెవెంటీ ఫైవ్ రూపీస్ ఛార్జ్ చేశారు బీబీ నౌలో. బట్ క్వాలిటీ అయితే అంతగా ఏం బాగాలేదు. మీడియం సైజ్ కన్నా చిన్నవి వచ్చినాయి, మీడియం సైజ్ వచ్చినాయి, కానీ ఎందుకో అంత మంచిగా అయితే అనిపించలేదు. సో ఇలా ఉన్నాయన్నమాట. సో అలాగే మీలో ఎవరైనా నాతో మాట్లాడాలి అనుకుంటే సేమ్ ఇదే ఐడి తోటి నాకు ఇన్స్టాగ్రామ్ ఉంది, మీరు అక్కడ నాతో మాట్లాడొచ్చు, చాట్ చేయొచ్చు, మీ ఏమైనా ఇవి ఏమైనా పాయింట్స్ ఉంటే చెప్పొచ్చు, నార్మల్గా ఫ్రెండ్లీగా మాట్లాడొచ్చు, ఏమైనా సజెషన్స్ ఉంటే కూడా ఇవ్వచ్చు. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత నేను ఇక్కడైతే గిన్నెలు అయితే చేసేసుకుంటున్నాను. సో నేను ఎప్పుడూ చెప్తాను కదా, నైట్ టైమే గిన్నెలు అయితే నేను చేసేసుకుంటూ ఉంటాను, మార్నింగ్కి మాత్రం అస్సలు ఉంచను. సో నాకు మార్నింగ్ లేచి కిచెన్లోకి వచ్చేసరికి ఫ్రెష్గా ఉంటే నాకు పనులు ఫాస్ట్గా అయిపోతాయి అన్నమాట. లేదు సింక్లోనే గిన్నెలు ఉంటే చాలా పని ఉంది అన్న ఫీలింగ్ ఉంటుంది, అది ఎందుకో తెలీదు. సో ఇంకా ఇక్కడైతే గిన్నెలన్నీ కూడా కడిగేస్తున్నాను. సో మధ్యాహ్నం ఆల్రెడీ కడిగేసాను కాబట్టి ఓన్లీ డిన్నర్వే ఉన్నాయి, తొందరగానే అయిపోతాయి. అది ఎలాగో వన్ పాట్ మీలే కాబట్టి పెద్ద గిన్నెలు ఉండవు. సో మనం కుక్కర్లో చేసుకుంటే ఇంకా అసలు ఎన్ని గిన్నెలు కూడా అవ్వవు. ఇంకా స్టవ్ కూడా తుడిచేయాలి కదా, సో స్టవ్ కూడా తుడిచేస్తున్నాను. సో మీరందరూ కూడా నైట్ చేసుకుంటారా, మార్నింగ్ చేసుకుంటారా? నేనైతే మ్యాక్సిమం నైటే, ఎప్పుడైనా హెల్త్ బాగోపోతే తప్ప రిమైనింగ్ టైమింగ్స్లో మాత్రం అంతా కూడా నైటే చేసేసుకుంటాను. సో ఈరోజు అయితే సండే ఇలా గడిచింది. ఇంకా నేను ఈరోజు ఏమంటారు ఇడ్లీ పిండి, దోశ బ్యాటర్ అవన్నీ ఏం వేయలేదు. యూజువల్గా అయితే సండే ఆర్ సాటర్డే నేను అవి కూడా బ్యాటర్స్ వేస్తూ ఉంటాను. బట్ ఈ గ్రాసరీ రావాలన్నమాట, గ్రాసరీ వచ్చిన తర్వాత చేయాలి, దాని గురించి ఇంకా వేయలేదన్నమాట ఈరోజు బ్యాటర్స్ ఏమి. ఇంకా కిచెన్ అంతా రెడీ అయిపోయింది నీట్గా, ఎర్లీగానే పని అయిపోయింది నేను అనుకున్న దాని మీద. సరే ఒకసారి గ్రాసరీ కూడా యాడ్ చేసేద్దామని చెప్పి ముందైతే నోట్ చేసుకున్నాను. సో నోట్ చేసుకున్న తర్వాత నేను బిగ్ బాస్కెట్లో యాడ్ చేస్తాను అనమాట. ఎప్పుడైనా ఒకటి రెండు లేకపోతే డైరెక్ట్ నేను యాడ్ చేస్తాను, కానీ ఇట్లా మంత్లీ గ్రాసరీ రాసేటప్పుడు మాత్రం ఒక పేపర్ మీద నోట్ చేసుకొని దాన్ని చెక్లిస్ట్ చేసుకుంటూ నేను గ్రాసరీ అంతా కూడా యాడ్ చేసుకుంటాను. సో అదనమాట ఈరోజు ఒక సింపుల్ సండే ఎలా గడిచిపోయింది. సడన్గా బయటకు వస్తే వర్షం పడుతుంది. ఏంటి వింటర్లో వర్షమా అనుకున్నాను. యాక్చువల్గా ఏలూరులో ఆల్రెడీ మార్నింగ్ నుంచి పడుతుందని అమ్మ చెప్పింది, సాటర్డే పడిందని అత్తయ్య కూడా చెప్పారు. వింటర్లో వర్షం ఏంటి అనుకున్నా, చెన్నైలో ఏదో తుఫాన్ నడుస్తుంది, దాని ఎఫెక్ట్ చూపించింది అని చెప్పేసి అన్నారు. ఎక్కడో చెన్నై కదా మన దాకా ఎందుకు వస్తుందిలే అని అనుకున్నాను. బట్ సడన్గా చూస్తే వర్షం పడుతుంది. మేబీ మనకు కూడా ఆ తుఫాన్ ఎఫెక్ట్ ఏమన్నా వచ్చిందేమో అలా అనుకున్నాను. బాగానే పడుతుంది నేను చూసే టైంకి, బట్ ఎక్కువసేపు అయితే పడలేదు, పడుకునే టైంకి అయితే ఆగిపోయిందనమాట.
ఇంకా ఫైనల్గా ఇక్కడ గ్రోసరీ అంతా కూడా నోట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. సో ఫైనల్గా ఈరోజు వ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్. హోప్ ఈ వీడియో మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తుంది. నేను మీకు ఒక గ్రీన్స్ చూపించాను కదా కట్ట, అది ఏంటో మీకు తెలిస్తే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో నేను కూడా తెలుసుకుంటా అదేంటి అనేసి. ఇంకా గ్రోసరీ కూడా యాడ్ చేసేసి ఆర్డర్ పెట్టేసుకొని ఇంకా పడుకుని పోయాను అనమాట. ఇలా ఈరోజైతే ఇలా సింపుల్గా గడిచిపోయింది. సో నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you so much for watching. Pallavi signing off. Love you all. Bye bye. See you in the next video.